ఎట్లా అంటే దాని మీద ఒక మీకు కథలు చెప్తాయా. ఒక సాధు ఉండేనట. ఆ సాధు ఒక చిలుకని పెంచుకున్నాడట. ఆ సాధు రోజు ఆ చిలుకకు నేర్పుతున్నాడట, రామాను కృష్ణాను హరి అను రామాను అనుకుంటా రోజు నేర్పుతున్నాడట. ఆ చిలుక రోజు అంటున్నాడట, రామ కృష్ణ హరి రామ కృష్ణ హరి అంటున్నాడు. ఇట్లా 12 ఏళ్ళు గడిచిపోయింది. అయితే ఒకనాడు ఆ సాధు దగ్గరికి ఆయన ఒక మిత్రుడు వచ్చిండు. మిత్రుడు అయితే మిత్రుడు వస్తే ఆయన అనబట్టి, అరే మీ మిత్రుడు అనబట్టి నేను ఘాతం చేస్తా మన ఇద్దరి కోసానికి, నువ్వు అప్పటిదాకా ఈ చిలుకకు రామకృష్ణ హరి అనుకుంటే నేర్పు అంటుంటాడు. అరే నాకు అలకటే పని ఇచ్చిండు వాడి అని ఆయన ఖుషి అయిపోయింది. ఇక ఆయన అంటదే పోయిండు. ఈయన చిలుక అంటున్నాడు, చిలుక రామాను కృష్ణ అను హరి అను. అంటే ఆ చిలుక అంటున్నది, రామకృష్ణ హరి అంటే ఏం దొరుకుతున్నది? ఆ చిలుక ఏమంటున్నది, రామకృష్ణ హరి అంటే ఏం దొరుకుతున్నది? ఆడు అంటున్నది మోక్షం దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది. ఇక 12 ఏళ్ళ సని రామకృష్ణ హరి హరి అనుకుంటా ఈ పిందరనే వాడు ఉన్నా ఈ మోక్షం చల్ నా ముందర జరుగు, అది నా ముందర రాస్తుండే వండి మాటలు మాట్లాడకు, నా ముందరికి జరుగు. ఆడే 12 ఏళ్ళ దాన్ని నా నెత్తి అంతా ఖరాబ్ చేసి నువ్వు ఇప్పుడు నా నెత్తి ఖరాబ్ చేస్తాను వచ్చినావు అని జరుగు అనమాట. అప్పుడు ఆయన అనబట్టే కరణి అనబట్టే నీ మాట సత్యమున్న అనబట్టే, నీ గురువు నీకు నిజమైన బోధ ఇయ్యలే అనబట్టా, నేను నీకు ఎలా నీకు బోధిస్తా, ఇయ్యాల నేను నీకు ముక్తం చేస్తా. 12 ఏళ్ళ సన్ని తలిచినా కానీ మోక్షం దొరికింది, ఇయ్యాల మోక్షం చేస్తావా? ఆవనబట్ట నీ గురువు నీకు బరాబర్ బోధ ఇయ్యలేదు, అందుకు నా బోధ తీసుకో, నీకు ఇయ్యలని ముక్తం చేస్తా. ఇయ్యలని ముక్తం ఆవు ఇట్లా ఇయ్యాలని చేస్తా. ఏం చెప్పు, ఏం లేనబట్టే ఇప్పుడు మీ మాలకైతే అంట చేయబోయిండు, అంట చేసి మరి నాకు తింటానికి రమ్మంటాడు, నేను పోతా తింటాను. మరలా నేను అటే వంట మీ మాలకు వస్తాడు కదా, మీ మాలకు వచ్చినప్పుడు ఆ పిందరల నువ్వు ఉల్టాయి పడిపో, కాలు మీదికి తలకాయ కింది చేసి కన్ను ముయ్యు, ఊగకు చెయ్యకు ఊ అనకు ఆ అనకు, తప్పుడు దాకా పడిపో. ఇదే మంత్రం నీకు అనమాట.
ఇంతే మంత్రమా, ఇంతే మంత్రం అనబట్టే కానీ అంటే చేస్తాను బట్టే. ఆడు రా మహారాజు తింటాను అని పిలుచుకోండు. ఆడు తిన్నాడు, అటే ఉన్నాడు. ఆడు మనం ఆ చిలుక మాలకి వచ్చిండు. చిలుకకంటున్నాడు, చిలుక అను రామాను, చిలుక కృష్ణ అను. ఊ లేదా అని అది ఎల్లెలికల పడిపోయింది లోపటగా. ఊ లేదా అని లేదు. అరే దీనికి ఏమైంది అని బట్టి ఇలా తప్పుడు దాకా ఏమో అమ్మ మాట్లాడుతుంది ఏం లేదు, దీనికి ఏమైంది అని చూస్తే లోపట అది ఎల్లెలికల పడి ఉన్నది. అరే అనబట్టే చిలుక చచ్చిపోయింది అనబట్టి, అరే శిష్య ఇక్కడ రారా అనబట్టి ఈ ఇళ్ళకెళ్ళి చిలుకలు తీసారనబట్టి చిలుక పింజర ఖరాబ్ అయిపోతాయి అనబట్టి లేకుంటే ఆ శిష్యుడు వచ్చిండు, దాన్ని అతను తీసిండు. శిష్యులకి అప్పుడే బుర్రలు లేచిపోయి. మరి తలుస్తే మోక్షం దొరికిందా, తలకుంటే దొరికిందా? తలిచిన వారికి దొరుకుతుందా మోక్షం? అవు, తలిచిన వారికి అలానే ఉంటుందే పిందండి. మరి ఎప్పుడు అది ముక్తమైంది? తల లేదు కాబట్టి ముక్తమైంది. అందుకు మన పాట ఉన్నది, మంత్రాలన్నీ మాయమత్తులు ఏమి తలతురోరి, మాట లేని ఆ మర్మం ఎరిగితే భ్రమలు తీరు. మాట లేని మంత్రం కావాలి. అరే మాట లేని మంత్రం ఎట్లా ఉంటుంది? అదే మరి అవన్నీ గుర్తు చేసుకోబడుతున్నాయి కదా. అప్పుడు ముక్తమైపోయింది. 12 ఏళ్ళ శని శ్రమపడి శ్రమపడి ఒక్కనాట దాన్ని ముక్తం దొరికిపోయింది. అంటే మన చేత పొరపాటుతోనే మనం బంధనాల పాలవుతున్నాము. అందుకు మోక్షం మార్గం తెలుసుకుంటేనే మనము ముక్తమైపోతాం.